Sir, <clears throat> spinal muscular atrophy ఎక్కడన్నారు సార్? ఎక్కడది, ఎక్కడ చదివారు? ఇటువంటి మీ డైరెక్టర్స్ ఎక్కడన్నా న్యూస్ న్యూస్ ఆర్టికల్ చదవటం, లేకపోతే న్యూస్లో వినటం, లేకపోతే ఎక్కడన్నా ఆర్టికల్స్ చూసి ఇన్స్పైర్ అవుతుంటారు. ఎక్కడ చూశారు ఈ డిసీజ్ అనేది? ఎక్కడ చూశారు? దీని చుట్టూ మీరు కథను ఎలా అల్లారు?
ఇది నాకు కోవిడ్ లాక్డౌన్ టైంలో ఒక బాబు, వాళ్ళ పేరెంట్స్ నన్ను కాంటాక్ట్ చేశారు, పేర్లు చెప్పాను, కాంటాక్ట్ చేశారు నన్ను. ఇలా మాకు ఒక హెల్ప్ కావాలండి అంటే ఏంటి, ఇలా మా బాబుకి ఇట్లా ఒక ఎలిమెంట్ ఉంది, మేము ఫండ్స్ రైజ్ చేస్తున్నాం అంటే డబ్బులు అడుగుతున్నారేమో అనుకుని సరే డీటెయిల్స్ చెప్పండి ఏంటని అడుగుతున్నప్పుడు లేదు లేదు డబ్బుల గురించి కాదు, అవేర్నెస్ క్రియేట్ చేయాలి అన్నారు. ఏం అవేర్నెస్ అండి అన్న, మా బాబుకి ఇలా ఒక ప్రాబ్లం ఉందండి, స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అని. మెడికల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నవాడిని నాకే తెలీదు దాని గురించి అప్పుడు అంతగా. అంటే ఏదో ఒక జెనెటిక్ డిజార్డర్ నరాలకు సంబంధించిన తెలుసు, కానీ దీని ట్రీట్మెంట్ కాస్ట్ పదిహేడు కోట్లు అని చెప్పినప్పుడు నాకు ఫ్యూజులు ఎగిరింది. ఏ ఏంటి పదిహేడు కోట్లు ఏంటి? పదిహేడు కోట్లు అండి ఇంజెక్షన్ దీనికి అన్నారు. దాని తర్వాత నేను ఏం కావాలి మీకు అంటే ఇట్లా ట్వీట్స్ చేయాలి, సెలబ్రిటీస్ ఎవరైనా ట్వీట్ చేస్తే మాకు హెల్ప్ అవుతుంది, మా బాబు క్రౌడ్ ఫండింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి ఒకళ్ళిద్దరు చేస్తే సరిపోదు, ఇది మొత్తం కంట్రీ కలిసి చేస్తేనే అవుతుంది అని అడిగితే నేను నాకు తెలిసిన సెలబ్రిటీ ఫ్రెండ్స్ కొంతమందికి కాల్ చేసి వాళ్ళతో వెళ్తే ట్వీట్లు వేయించడం జరిగింది.
ఓకే.
But that was the time when I started connecting with this concept. వాళ్ళ పెయిన్ చూసా చాలా దగ్గర నుంచి. ఆ పేరెంట్స్ యంగ్ కపుల్ అండి వాళ్ళు, వాడు వాళ్ళ పిల్లోడికి పదిహేడు కోట్లు ఉంటేనే వాళ్ళ పిల్లోడు బతుకుతాడు అన్నప్పుడు వాళ్ళ రెస్ట్లెస్నెస్ చూసాను దగ్గరుండి.
ఓకే.
నేను ఈ కథ రాసుకున్నప్పుడు ఆ రెస్ట్లెస్నెస్సే సోల్ ఫిలింకి.
ఓకే.
venkatesh గారి పాపకి ప్రాబ్లం ఉంటే సినిమాలో ఆయన పడే తపన, ఎలాగన్నా కాపాడుకోవాలని ఆయన పడే తపనే సినిమా. సో వాళ్ళని దగ్గర నుంచి చూడడం వల్ల హెవీలీ ఇన్స్పైర్ అయ్యి రాశాను కథని.
ఓకే.
యా.